కష్టపడి ఏడాది మొత్తం పండించిన పంట చేతికొస్తే రైతు కళ్లల్లో ఆనందం కనిపిస్తుంది. ఆ వెంటనే కూలీలు, అప్పులకు వడ్డీలు గుర్తొచ్చి మదిలో ఆలోచనలు మెదులుతాయి. అన్నింటినీ ఒక్కొక్కటిగా తీర్చేస్తూ వస్తుంటారు. ఆ క్రమంలో కూలీ డబ్బులు ఇవ్వటం కాస్త ఆలస్యం కావచ్చు. అదే ఆలస్యం కూలీకి అవసరం కావచ్చు. ఈ రెండింటి నడుమ రైతుకు కూలీకి చిన్న చిన్న తగాదాలు సహజంగానే జరుగుతాయి. అదే మనసులో పెట్టుకుని ఓ వ్యక్తి తొందరపాటు చర్యకు పాల్పడ్డాడు. తనతో పాటు మరో ఇద్దరిని జైలు పాలు చేశాడు.
అనంతపురం జిల్లా విడపనకల్లులోని రాసులమ్మ కాలనీకి చెందిన మల్లికార్జునకు ఐదెకరాల వ్యవసాయ భూమి ఉంది. మరికొంత భూమిని సైతం కౌలుకు తీసుకుని మల్లికార్జున కుటుంబ సభ్యులంతా సేద్యం చేస్తున్నారు. అందులో మిరప పంటను సాగు చేశారు. ఖాతాకు వచ్చిన పంటను కర్ణాటకలో విక్రయించగా రెండు లక్షల ఎనభై వేల రూపాయలు వచ్చాయి. ఆ నగదును బీరువాలో దాచి కుటుంబీకులంతా తమ పనులకు వెళ్లారు. సాయంత్రం వచ్చి చూసేసరికి ఇంట్లో దొంగలు పడ్డారు. బీరువా తెరిచి ఉన్న నగదులోంచి సగం డబ్బు కొట్టేశారు. బాధితుడు మల్లికార్జున వెంటనే విడపనకల్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు.
మేము ఉరుకొండలో ఒక ఇరవై ఎకరాలు గుర్తుకు చేసినాము. రోజు ఉరుకొండకి ఏడున్నర ఎనిమిదికే ఉరుకొండకి వెళ్ళిపోతాము. అట్లనే మా ఇంట్లో పెట్టుబడికి గాను మిర్చి అమ్మింటే ఒక మూడు లక్షల మూడు లక్షలు ఇంట్లో పెట్టుకున్నాము. పెట్టుకొని మేము పొద్దున్నే ఏడున్నరకే వెళ్ళిపోయినాము ఉరుకొండ చేనుకి. లేట్ అయింది ఆ రోజు నాలుగు గంటలు అయ్యి వస్తుంది, రాలేదు. పిల్లోళ్ళు స్కూల్ నుంచి వచ్చినారు, పిల్లోళ్ళు చూసుకున్నారు. ఇంట్లో ఎవరో బీగాలు పలగొట్టినారని తెలిసింది పిల్లోళ్ళకి. పక్కింటి వాళ్ళకి తాత మా ఇంట్లో ఎవరో దొంగలు పట్టినారేమో బీగాలు పలగొట్టినారని చెప్పినారు. వాళ్ళు నాకు ఫోన్ చేసినారు. డైరెక్ట్ నేను ఉరుకొండ నుంచి వచ్చి సార్ వాళ్ళని తోలుకొచ్చి అన్నీ చూపించినాను. సార్ వాళ్ళే తీసినారు. దాంట్లో రెండు లక్షల ఎనభై వేలు ఉన్నాయి ఇంట్లోన. ఉంటే దాంట్లో లక్ష రూపాయలు తీసుకున్నారు, మిగతా లక్ష ఎనభై వేలు అట్లే ఉన్నాయి. సార్ వాళ్ళు చూసినారు. అది మేము టే కంప్లైంట్ ఇచ్చినాం సార్ వాళ్ళకి.
కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా ముగ్గురు వ్యక్తులు చోరీకి పాల్పడినట్లు గుర్తించారు. నిందితులు కొత్తపల్లి చంద్ర, కొత్తపల్లి సురేంద్ర, కొత్తపల్లి చంద్రమోహన్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. నిందితుల నుంచి లక్ష రూపాయలను స్వాధీనం చేసుకున్నారు.
ఆ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది ఆ రూట్లో ఉన్న సీసీ కెమెరాను వెరిఫై చేయగా కొంత ముగ్గురు వ్యక్తులు ఆ రూట్లో వచ్చి వెళ్ళిపోయినట్టుగా నిర్ధారించడం అనేది. సో సీసీ కెమెరాల్లో ఆ వ్యక్తుల్ని గుర్తించగా వాళ్ళు చీకులగురికి చెంది, అంటే గతంలో ఇతని దగ్గర పనిచేసిన వాళ్ళే చంద్ర, ఇంకొకరు చంద్రమోహన్, ఏ త్రీ వచ్చి సురేంద్ర, వీళ్ళు ముగ్గురిని గుర్తించడం జరిగింది. వాళ్ళ ముగ్గురిని మన ఐదు పన్నెండు ఇరవై ఐదవ తేదీన బస్ స్టాప్ దగ్గర కొట్ కొట్టాలపల్లి బస్ స్టాప్ దగ్గర అరెస్ట్ చేసి వాళ్ళు సెల్ ఫోన్ తీసుకు వాళ్ళు ఈ దొంగతనం చేసిన డబ్బులతో బళ్ళారికి సెల్ ఫోన్ తీసుకోవడానికి వెళ్తున్నారని మాకు సమాచారం వచ్చింది. సో వాళ్ళని అక్కడ కొట్టాలపల్లి బస్ స్టాప్ దగ్గర అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి లక్ష రూపాయలు క్యాష్ సీజ్ సీజ్ చేసి వాళ్ళని రిమాండ్ పంపించడం జరిగింది.
చోరీకి గల కారణాలను తెలుసుకుని పోలీసులు ఆశ్చర్యపోయారు. చీకలగర్కెకు చెందిన కొత్తపల్లి చంద్రను కూలీ పనులకు పిలుచుకున్న మల్లికార్జున కొన్ని రోజులుగా అతనికి వేతనం చెల్లించలేదు. అవసరం ఉందని ఐదు వేలు అడిగినా ఇవ్వకపోవడంతో మల్లికార్జునపై చంద్ర కోపం పెంచుకున్నాడు. కావాలనే డబ్బు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నాడని యజమానితో గొడవపడ్డాడు. ఆ తర్వాత పంట అమ్మగా డబ్బులు వచ్చాయని తెలుసుకుని తన బంధువులిద్దరితో కలిసి మల్లికార్జున ఇంట్లో దొంగతనానికి పాల్పడ్డాడు. పంట అమ్ముకుంటున్న రైతులు నగదును జాగ్రత్తపరుచుకోవాలని, వీలైతే బ్యాంకుల్లో దాచుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు. కూలీల వేతనాలను నిర్ణీత సమయాల్లో చెల్లించాలని కోరారు.